Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను శ్రీనుకుమార్ని. నేను స్థాపత్య వేద వాస్తు అనేటటువంటి ఒక నాలెడ్జ్ మీద పనిచేస్తూ ప్రజల్లో ఈ రకమైన ధర్మంతో కట్టుకోవడం ద్వారా సుఖ సంతోషాలతో మానసిక ఆనందంగా ఉంటారు అనే చెప్పే ప్రయత్నంలో ఆల్రెడీ మార్కెట్లో విశ్వకర్మ వాస్తు పేరుతో కొంత చలామణి అవుతూ మళ్ళా దానిలో గౌరు తిరుపతి రెడ్డి గారు గత నలభై యాభై సంవత్సరాల్లో ప్రతిపాదించినటువంటి కొన్ని సూత్రాలను మిక్స్ చేసి వాడటం అనేది గమనించడం అనేది జరిగింది. మిత్రులారా, ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఒక వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకున్నాం అంటే కొన్ని ప్రకృతి లాస్ని మనం ఫాలో అవ్వాలి. భూమితో ఒక ప్రాపర్గా మనం కట్టుకునేటటువంటి ఇల్లు కనెక్ట్ అవ్వాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే ప్రకృతితో కనెక్ట్ అవ్వడం అంటే భూమి మీద డైరెక్షన్స్ అంటే దిక్కులకి సరిపెట్టి కట్టుకోవాలి. భౌగోళికమైనటువంటి దిక్కులు, అది తూర్పు అవ్వచ్చు, పడమర అవ్వచ్చు, ఉత్తరం అవ్వచ్చు, లేదా దక్షిణం అవ్వచ్చు. ఎగ్జాక్ట్గా భౌగోళికమైన దిక్కులను అనుసరించి కట్టుకోమని చెప్పారు. కొన్ని సందర్భాలలో ఈశాన్యానికి తిరిగిన ఒక రెండున్నర మూడు డిగ్రీలు లేదా శాస్త్రం ఒక పది డిగ్రీల వరకు యాక్సెప్ట్ చేస్తుంది అని అనుకుంటే మనం ఆ రకంగా నాలుగు దిక్కులలో ఏవైనా ఈశాన్యానికి ఇన్ని డిగ్రీల వరకు తిరగచ్చు అనే ప్రతిపాదిక చెప్పిందన్నమాట. కానీ అదే ప్లాట్లు ఆగ్నేయానికి తిరిగి ఉన్నప్పుడు అందులో మనం ఎంత వాస్తు ప్రకారం కట్టుకున్నా మనకి కంపాటబుల్గా ఉండేటటువంటి ఎనర్జీస్ కాకుండా కొంత అగ్రెసివ్నెస్ అనేది ఆ యొక్క బిల్ట్ స్పేస్లో చోటు చేసుకోవడం వల్ల మనిషి అశాంతిగా ఉంటాడన్నమాట. ఇన్ని వివరాలు మనకి స్థాపత్య వేద ధర్మం ప్రకారం చెప్పారు. ఈ ప్రకారంగా పిరమిడ్స్ దగ్గర నుంచి మహాదేవాలయాలు శ్రీరంగము, యాంకర్వాటు, అలాగే తిరుమల తిరుపతిలో కాస్త ఈసప్రాచికి తిప్పి కట్టినటువంటి తార్కాణాలు మనం పరిశోధన చేశాము, చెప్పడం అనేది జరిగింది. కానీ ఈ విశ్వకర్మ వాస్తు ప్రాక్టీస్ చేసేటటువంటి వ్యక్తులు మీరు ప్లాట్ ఏది చూపెడితే ఆ ప్లాట్ని తీసేసుకుంటారు డైరెక్ట్గా. తీసుకొని అదేమైనా కొంచెం భౌగోళికమైన దిక్కులకి ఏదైనా వేరియేషన్ ఉన్నట్టు అనిపిస్తే అవసరమైతే యాక్టివిటీస్ని గుమ్మాల్ని దానికి తగ్గట్టు తిప్పేస్తున్నారండి. సో ఈ రకంగా దాన్నే డిగ్రీల వాస్తు అని చెప్పి చెప్పి అంటున్నారనమాట. అసలు దాన్ని చూస్ చేసుకోరాదు అని చెప్పినప్పుడు అది ఎన్ని డిగ్రీలు తిరిగిందో అన్ని డిగ్రీలు తిప్పి డిజైన్స్ ఇస్తూ ప్రజలను అశాంతికి గురి చేస్తున్నారు. ఇది ఒక్కటి మీరు తెలుసుకోవాలని చెప్పి మనవి.